Hi hello welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్ అయితే పరవన్నం ఎలా వండుకుందామో ప్రాసెస్ అయితే చూద్దాము, ఓకేనా? సమయం సందర్భం లేకుండా ఏంటి అనొద్దు. ఈరోజైతే మన ఛానల్కి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అత్తయ్యకి చెప్పాను, అత్తయ్య హ్యాపీగా ఫీల్ అయింది. ఓకే అత్తయ్య ఏమైనా స్వీట్ చేస్తావా అన్నాను. ఓకే దుర్గా, నీకోసం నేనైతే పరవన్నం వండుతాను అంది. ఓకే అత్తయ్య అన్నాను. సరేనా, ప్రాసెస్ అయితే చూద్దాం రండి. పరవన్నం ముద్దపప్పు నెయ్యి చాలా అయితే చాలా టేస్ట్, ఓకేనా? ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని దాంట్లో సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. మూడు కప్పులు బియ్యం అయితే తీసుకున్నాము. దాంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, బెల్లం కుందులు కూడా తీసుకోవాలి. ఇక్కడ మేమైతే మూడు బెల్లం కుందులు తీసుకున్నాము. ఒక గోల్డ్ పాల ప్యాకెట్ కూడా తీసుకున్నాము. ఇంట్లో ఉన్న నెయ్యి అయిపోయింది కాబట్టి బయట నుంచి తెప్పించాను. రెండు ప్యాకెట్లు నెయ్యి అయితే తీసుకున్నాము. ముందుగా చూడండి, పాలు అయితే గిన్నెలో పోసుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాము. ఈ సగ్గుబియ్యంలోనే మూడు కప్పులు బియ్యం అన్నాను కదా, అవి రెండు వేసుకుని మంచిగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఒకసారి అయితే వాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ నీళ్లు పోసుకుని ఎసరైతే పెట్టుకోవాలి. మనకి కొంచెం ఎక్కువ ఎసరు పెట్టుకోవాలి, ఎందుకంటే బియ్యం అనేది మెత్తగా ఉడకాలి కదా. ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇక్కడ నేనైతే యాలకులు చేతిలో వేసుకుని వాటి స్మెల్ అయితే చూస్తున్నాను. చూడండి, బియ్యం కూడా వేసేసాం కదా, ఎసరు మంచిగా అయితే కాగుతుంది. అత్తయ్య బియ్యం ఏమన్నా ఉడికిందో లేదోనని చెప్పి ఒకసారి చూస్తుంది. పొయ్యి బయట పెట్టుకుని అత్తయ్య నేను సరదాగా మాటలు చెప్పుకుంటూ వండుతున్నాము. పాలైతే పొయ్యి మీద పెట్టింది, పొంగు కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాము. జీడిపప్పులు వేసింది. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఏమి వీటికి అవసరం లేదు, ఎందుకంటే పాయసం అయితే కావాలి కానీ పరవన్నానికి ఎక్కువ ఏమి యూజ్ చేయవసరం లేదు. సో అందుకే కొంచెమే తీసుకున్నాము. అలాగే కొంచెం కిస్మిస్లు కూడా నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం, మంచి స్మెల్ అయితే వస్తుంది. యాలకులు, జీడిపప్పు, కిస్మిస్లు అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాము. సో పాలు పక్కన పెట్టాము కదా, ఇప్పుడు అన్నము మళ్ళీ ఉడుకుతుందో లేదో చూస్తుంది. సగ్గుబియ్యం కొంచెం ఎక్కువ వేసుకోవాలంట పరవన్నానికి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. పాలు అయితే కాసి పక్కన పెట్టాము కదా, అవన్నీ అత్తయ్య అన్నం సగ్గుబియ్యంలో వేస్తుంది. పచ్చి పాలు అయితే వేయకూడదంట, ఒకవేళ పాలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాసుకున్న పాలు మాత్రమే వేయాలంట. ఇది ఎక్కువ అడుగంటుతుంది, సో కాబట్టి ఎక్కువసేపు ఇలా తిప్పుతూనే ఉండాలంట. ఇప్పుడు మనమైతే బెల్లం చితక్కొట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ బియ్యము నూనె సగ్గుబియ్యం దాంట్లో వేసేయాలి. చిన్న చిన్నగా ఏమి మనం దంచుకో అవసరం లేదు, ఇలా కొంచెం ముక్కలు ముక్కలు ఉన్నా పర్లేదు. వేడికి మనకైతే బెల్లం మంచిగా అయితే కరిగిపోతుంది.
మొత్తం అంతా ఒకసారి కలిపేలాగా మొత్తం తిప్పుకోవాలి. ఎక్కువసేపు తిప్పుతానే ఉండాలి పరవన్నాన్ని, అడుగంటితే బాగోదు కాబట్టి. బెల్లం చూసారా మ్యాక్సిమం కరుగుతుంది. ఇంకా కొంచెం పెద్ద పెద్ద సైజు ముక్కలు కూడా కరుగుతున్నాయి. మనకైతే అన్నం సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇక్కడ నేనైతే పని చేస్తున్నాను, పెద్ద పని కాదండి, చిన్న పని, అదేంటో అనుకోవద్దు. యాలకులు దంచుతున్నాను, అత్తయ్య అయితే తిప్పుతూనే ఉంది. ఇదిగో నేను దంచిన యాలక్కాయలు. స్మెల్ అయితే మంచి ఫ్లేవర్లు అయితే వస్తుంది. ఏదైనా బెల్లం మంచిది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పంచదార వాడకుండా ఎక్కువ బెల్లంతో చేసుకుంటేనే మన బాడీకి కూడా చలవ చేస్తుంది చక్కగా. స్వీట్ చూపించింది అత్తయ్య, సరిపోలేదు కొంచెం ఇంకా బెల్లం పడిద్ది అన్నాను, అందుకే మళ్ళీ బెల్లం వేసింది అత్తయ్య. చూడండి, మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్నాము. మొత్తం కలిసేలా ఇంకోసారి తిప్పుకోవాలి. ముందుగా దంచుకున్న యాలక్కాయలు కూడా వేసుకోవాలి. యాలక్కాయలు మెయిన్ అనమాట, మంచి అరోమా మంచి స్మెల్ రావాలంటే యాలక్కాయలది మెయిన్ అనమాట. సో ఇప్పుడు దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు కూడా వండుతారు. పరవన్నానికి కాంబినేషన్గా ముద్దపప్పు ఎవరికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి. పప్పునైతే మంచిగా వాష్ చేసుకున్నాక దానికి ఎసరు పోసుకుని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇది ఇది అయిపోయింది కాబట్టి అత్తయ్య పక్కన పెట్టేసింది, పొయ్యి మీద నుంచి దించేసింది. సో కుక్కర్కి మూత పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాము. విజిల్స్ అయితే ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా మేమైతే అట్టి పెట్టాము. బయట సాప వేసుకుని పొయ్యి పెట్టుకుని మేమైతే చేస్తున్నాము. ఇక అత్తయ్య పొలం పనులకు వెళ్ళిపోతుంది కదా, ఇంటికాడ ఉండట్లేదు. ఏమైనా ఈ మధ్యన ఏమేమి వంటకాలు చేసావో చూపించు దుర్గా అంటుంది. నా నేను చేసిన రీల్స్ అన్ని అత్తయ్యకి చూపిస్తున్నాను, ఇద్దరం మాటలు చెప్పుకుంటున్నాము. సో మన కందిపప్పు అయితే ఉడికిపోయింది కదా సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని మంచిగా మెదుపుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, జస్ట్ కొంచెం చాలు, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పప్పు గుత్తితో మంచిగా అయితే మెదుపుకోవాలన్నమాట, బద్దలేమీ లేకుండా. కొంచెం వాటర్ మనం పోసుకోవచ్చు, మరి గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా ఉండాలి కదా పప్పు అనేది. మధ్యలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు అయితే చూడండి సాఫ్ట్గా అయితే అయిపోయింది కదా. అత్తయ్య దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. మన ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పరవన్నం.
దానికి కాంబినేషన్గా ముద్దపప్పు. ఈ రెండు ఉంటే కంపల్సరీ ఏముండాలి, నెయ్యి అయితే ఉండాలి. సో అత్తయ్య అయితే ముందుగానే నెయ్యి కాచి పక్కన పెట్టింది, ఆ నెయ్యి కూడా వేస్తుంది. చూడండి ఎంత టేస్ట్ అయితే ఉండిద్దో. ఇప్పుడు పరవన్నం, ముద్దపప్పు, నెయ్యి ఈ కాంబినేషన్లో ఎవరికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ అయితే చెయ్యండి. పరవన్నం అంటే ఎవరికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? టేస్ట్ అయితే చాలా బాగుంది. అత్తయ్య అయితే కెమెరాకి నేను కనిపించాను, నువ్వే కనిపించని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, బాగుంది. అయినా సరే నేను ఎందుకు ఊరుకుంటాను, అత్తయ్య నువ్వు రావాల్సిందే నా ఛానల్కి, బాగుందని చెప్పాల్సిందే అని చెప్పాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.